హాయ్ అండి, నమస్తే. Welcome to read విదేశం. నిన్నటి భాగంలో దధీచి పిప్పలాదుల వృత్తాంతం కంప్లీట్ అయిపోయిందండి. ఇవాళ వైశ్యనాథ అవతారం గురించి చదువుకుందాం. పూర్వం నందిగ్రామం అనే నగరంలో మహానంద అను పేరుగల ఒక అపూర్వ తేజోరాశి అయిన వేశ్య ఉండేది. శృంగార రసాధిదేవత అయిన ఆమె మహావిభవ సంపన్నురాలు, చతుర, ప్రగల్భ, చతుషష్టి, కళాన్విత, ప్రియవాదిని, రూపయవ్వన సంపన్న, కళాప్రయోగ కుశల, రాజోపచార శుభాచార, విశేషించి శంకర భక్తురాలు. ఆమె నిత్యము విభూతి రుద్రాక్షలను ధరించి శివార్చన చేసేది. శివలీలా విలాసాన్ని మాత్రమే గానం చేస్తూ ఆడి అభినయించేది. ఆమె ఒక కోతిని కోడిని రుద్రాక్షలతో అలంకరించి వాటికి నాట్యం నేర్పించి అవి చక్కగా ఆడుతూ ఉంటే చెలులతో కూడి చప్పట్లు కొడుతూ సంతోషించేది. ఇలా అన్ని వేళలా సమస్తము శివాంకితంగా ఆటపాట మాటలతో చిదానందంతో సుఖంగా ప్రొద్దుపుచ్చుతున్న వేళ శంకరుడు ఆమె శివభక్తిని సత్యనిష్టను పరీక్షింపగోరి వైశ్యుని రూపంలో ఆమె గృహానికి వచ్చాడు. శివభక్తుని రూపంలో ఉన్నాడు. చేతికి నవరత్నాలంకృతము, బహుశిల్ప చాతుర్య శోభితము అగు ఒక హేమకంకణం అలంకారంగా ఉంది. వచ్చిన వైశ్యుని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలను చేసి అతని చేతి కంకణాన్ని ఇష్టంగా పలుమార్లు చూస్తూ సంభాషించింది. దానిని గమనించిన వైశ్యుడు, ఓ సుందరి, ఈ దివ్యాభరణంపై నీకు అంతగా అభిలాష ఉంటే తీసుకో, వెల ఏమిస్తావో చెప్పు అని పలికాడు. దానికి ఆ వారవనిత, ఓ శివభక్త, మేము స్వేచ్ఛా సంచారులమైన వెలయాండ్రలము. వచ్చిన వారి వద్ద వెల తీసుకొని ఆ కొద్దిసేపు ఆలువలే అంటే భార్యవలే నటించడి వారవనితలం. ఈ కంకణాన్ని నాకు బహుమానంగా ఇస్తే నేను నీకు మూడు రాత్రులు మూడు పగళ్ళు భార్యగా ఉండగలను అని నిశ్చయంగా పలికింది. దానికా శివభక్తుడు సరే అని, ఈ ఒప్పందానికి సూర్యచంద్రులే సాక్షి అని ఆమెచే ముమ్మార్లు పలికించి రత్నకంకణాన్ని దానితో పాటు ఒక రత్నలింగాన్ని కూడా ఇచ్చి ఈ లింగాన్ని మాత్రం శ్రద్ధగా రక్షించమని నొక్కి చెప్పాడు. ఆమె దానిని తన ఆట ఇంట్లో అంటే నర్తనశాలలో భద్రంగా దాచింది. ఆ రోజు రాత్రి శివభక్తునితో కూడి సుఖశయనాన్ని సాగిస్తున్న వేళ అర్ధరాత్రి అకస్మాత్తుగా నర్తనశాల నుండి పెద్ద ధ్వని పుట్టి మంటలు రేగాయి. దానికి గాలి తోడు కాగా క్షణంలో భస్మీపటలమై రత్నలింగం కూడా దగ్ధమైంది. మహానంద కోడిని కోతిని కట్టువిప్పి రక్షించగలిగింది కాని రత్నలింగాన్ని రక్షించలేకపోయింది. దానికి దుఃఖించింది. తన ప్రాణపదమైన లింగం కాలిపోగా కుమిలిపోతూ ఆ శివభక్తుడు, ఓ సుందరి, నా శివలింగం దగ్ధమైంది. నాకు జీవించాలనే ఆశ లేదు. వెంటనే చితిని ఏర్పాటు చేయి, అగ్నిప్రవేశం చేస్తాను అని ప్రతిజ్ఞాపూర్వకంగా పలికి ఎంతమంది నివారించినా లెక్క చేయక అగ్నిప్రవేశం చేశాడు. దానికా వేశ్య సూర్యచంద్రులు సాక్షిగా తానాడిన మాటను నెరవేర్చుకోలేకపోయినందుకు శోకించి మాట తప్పడం కంటే మరణం మేలని నిశ్చయించుకొని తను కూడా చితిప్రవేశానికి సిద్ధమైన వేళ దేవదేవుడు, త్రినేత్రుడు, చంద్రకళాధరుడు అగు శంకరుడు ప్రత్యక్షమై ఆమెనిలా ఓదార్చాడు. ఓ సత్యసంధురాలా, రుద్రుడైన నేను నీ సత్యసంధతను పరీక్షించగోరి ఇలా నా లీల ప్రకటించాను. నేనే ఆ వైశ్యుడను. నీ సత్యానికి, ధర్మానికి, ధైర్యానికి, భక్తికి సంతోషించాను. నీకిష్టమైన వరాన్ని కోరుకో. దానికి ఆమె పరవశించి సజల నేత్రాలతో, శంకర, త్రైలోక్య విషయ సుఖాల యందు నాకు ఆసక్తి లేదు. నీ పాదపద్మాలను పూజించుటయందే నాకు తృప్తి. అష్టైశ్వర్యాల కంటే అది అధికం. నా బంధువులు, చెల్లెలు, దేవదాసీ జనం వీరందరికీ నాతో పాటుగా పునరావృత్తి రహితమైన కైవల్యస్థానాన్ని ప్రసాదించు అని ప్రార్థించింది. శంకరుడు తథాస్తు అని వారినట్లే అనుగ్రహించి రత్నలింగం అగ్నిదగ్ధమైన చోట తాను వైశ్యనాథేశ్వరుడిగా అవతరించాడు. ఈ వైశ్యనాథేశ్వర ఆవిర్భావగాథ పరమ పవిత్రము, సమస్త పాపహరము, సర్వకామదము, పుణ్యప్రదమును. ఇంతటితో వైశ్యనాథేశ్వర అవతారం కంప్లీట్ అయిందండి. రేపు ద్విజేశ్వర అవతారం గురించి చదువుకుందాం. ఈ వీడియోలో అనిపించింది కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ కామెంట్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు చూసే ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఇలాంటి పురాణ కథలు చదివే ఇంట్రెస్ట్ ఉండి చదువుకునే టైం లేని వాళ్ళకు కూడా మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఈ స్టోరీ చెప్పిన వాళ్ళు అవుతారు, ఛానల్ గురించి తెలిపిన వాళ్ళు అవుతారండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.